నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
ఈ మధ్యకాలంలో చాలా మంది పూజా మందిరాన్ని వంటగదిలోనే పెట్టుకుంటున్నారు.
అవును,
అలా పెట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది చెప్తారు.
దాని ఫలితం ఏమిటి అంటే, ఒకటమ్మా, ఈ వంటగదిలో పూజా మందిరము అనేటువంటిది మీకు అక్కడ సౌత్ ఈస్ట్ రాకపోతే పర్లేదు, సౌత్ ఈస్ట్ వచ్చేసింది ఆ వంటగది అంతా, అక్కడ మీరు ఆ మూలను పెట్టుకున్నారు. ఇది సర్వసాధారణంగా ఎప్పుడు జరుగుతుంది అంటే చిన్న చిన్న ఇళ్ళల్లో జరుగుతుంది. వాళ్ళకి పాపం ఉన్నదే రెండు బెడ్రూమ్లు ఉంటాయి, ఒక కంజెస్టెడ్, అక్కడ హాల్ వస్తుంది, ఆ పక్కనే ఒకసారి సింగిల్ బెడ్రూమ్ ఉంటుంది, ఉన్న దాంట్లో పెట్టేసుకుంటారు.
కంజెస్టెడ్గా ఉన్న ప్లేస్లలో.
మీకు లక్కీగా అక్కడ కనుక పూజ మందిరం ఎక్కడైతే వస్తుందో వంటగదిలోనే జోన్స్ కనుక సౌత్ ఈస్ట్ అక్కడ వెళ్ళకపోతే ఏం కాదు, మంచిదే. కానీ సౌత్ ఈస్ట్ జోన్లో కనుక వంటగదిలో కనుక వస్తే మీరు చేసే ఏ పూజ అయినా వృధా, పనికిరాదు. ఎందుకంటే అగ్నిభాగంలోకి పూజా సంబంధించింది కనెక్ట్ అవ్వకూడదు. అంటే ఏమైపోతుందంటే ఇరిటేట్ అయిపోతూ ఉంటారు, ఏంటో ఎన్ని పూజలు చేస్తున్నా ఏమీ రావట్లేదు రిజల్ట్. ఇంకా పూజ చేస్తుంటే నెగిటివ్ ఎనర్జీ కనిపిస్తుంది ఏంటి, నెగిటివ్ అవుతుంది ఏంటి అనిపిస్తూ ఉంటుంది. Because of ఇక్కడ మీరు ఏంటంటే లిక్విడే, ఏది పెట్రోల్ అయినా లిక్విడే, కిరోసిన్ అయినా లిక్విడే, వాటర్ అయినా లిక్విడే. ఈ పెట్రోల్ అయినా లిక్విడ్ మీరు వేస్తేనేమో బగ్గుమంటుంది మంట, వాటర్ అయినా లిక్విడ్ వేస్తామో ఆరిపోతుంది. ఇదేమిటి అది లిక్విడ్ ఇది లిక్విడే కదా అంటే ఆ లిక్విడ్లో ఉండే తేడా మనకు తెలిస్తే మనం ఏం పోయాలో అర్థమవుతుంది. నూనె వేయాలా, నెయ్యి నెయ్యి వేయాలా, వాటర్ వేయాలా అని కదా. అలాగే ఇక్కడ ఏమవుతుందంటే కొన్ని కొన్ని జోన్స్ అగ్ని సంబంధించిన జోన్స్, అగ్ని ఆగ్నేయము అంటే south east, south south east, south, ఈ మూడు కూడా ఆగ్నేయానికి సంబంధ అంటే అగ్ని సంబంధించిన తత్వం కలిగినవి. ఇక్కడ మీరు హోమం చేయొచ్చు, నూనె వేసుకోవచ్చు, కానీ వాటర్ పెట్టడం కానీ లేకపోతే పూజా సంబంధించిన గదులు కట్టడం కానీ చేయకూడదని చెప్తుంది శాస్త్రం. అయితే మీకు ఒకవేళ లక్కీగా మీకు ఒక్కోసారి ఇటు టిల్ట్ అవుద్దని చెప్పాను. ఏది మనం బ్రహ్మస్థ మనకి ఒక చార్ట్ నీట్గా గీసుకొని ఇంటి ప్లానింగ్ గీసుకొని బ్రహ్మస్థానం నుంచి టిల్ట్ ఎటు తిరిగిందని చూస్తే ఒక్కోసారి త్రీ సిక్స్టీ త్రీ ఫిఫ్టీ ఇలా తిరిగినప్పుడు ఒక్కోసారి మీకు అందులో రాదు, పూజ గది ప్లేస్మెంట్ ఎక్కడ దెబ్బతిన్నదు, ఆ కిచెన్లోనే ఒక మూలను పెట్టుకుంటారు ఈశాన్యం మూలలో, అప్పుడు ఇబ్బంది లేదు. కానీ మీరు బ్రహ్మస్థానం నుంచి క్యాలిక్యులేషన్ చేసి అక్కడ కనుక మీకు ఆగ్నేయం ఉన్నట్లయితే అది మాత్రం దోషమే. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఉన్న చిన్న గది కదా, ఇంట్లో ఈశాన్యం ఎక్కడుందో కేవలం గోడకు పటం పెట్టుకోండి, ఒక చిన్న ఇది ఇలా పెట్టుకోండి ఒకటి, అక్కడ అగరబత్తి వెలిగించండి, నమస్కారం చేసుకోండి, ఏం కాదు. అన్నిటికంటే ఉత్తమం ఏంటంటే మీకు చిన్న చిన్న గదులు ఉన్నాయి, చిన్నదేదో సింగిల్ బెడ్రూమ్లో ఉంటున్నాము, అక్కడ కట్టుకోలేకపోతున్నాము అన్నప్పుడు రోజు సూర్యుడికి అర్ఘ్యం వదిలితే, అర్ఘ్యం అంటే నీళ్ళు ఎలా వదులుతాం, సకల దేవతల్ని పూజించిన ఫలితం వస్తుందని చెప్తారు శాస్త్రంలో. మీరు ఏ దేవతనైనా పూజించకపోతే దానికి నెగటివ్ ఫలితాలు ఉండవు. సూర్యుడిని గనక పూజించకపోతే వాళ్ళకి కృతజ్ఞతా దోషం వస్తుంది. ఎందుకు అంటే సూర్యభగవానుడు మనకి కావాల్ సూర్యుడు మనకి అన్నీ అందిస్తున్నాడు, పంటలు పండడానికి, వర్షాలు కురవడానికి, అన్నిటికీ కదా.
అవును.
సూర్యుడు లేకపోతే ఏమవుతుంది చెప్పండి? మొత్తం చల్లగా అయిపోయి భూమి ఉండదు ఇంకా సూర్యుడు లేకపోతే. అవునా కదా? మొత్తం గడ్డగట్టేస్తుంది భూమి అంతా. అలా గడ్డ కట్టకుండా సకల ప్రాణుల్ని కాపాడే సూర్యభగవాను రోజుకొక్కసారైనా నమస్కరించుకోవాలట. ఆయన నమస్కరించుకుంటే ఎవరెవరు అనుగ్రహం ఉంటుందని చెప్తుందంటే శాస్త్రం, సూర్యుల్లో శివుడు ఉన్నాడు, విష్ణువు ఉన్నాడు, అమ్మవారు ఉంది, అప్సరసలు ఉన్నారు, గంధర్వులు ఉన్నారు, యక్షులు ఉన్నారు, పితృదేవతలు ఉన్నారు. పూజించకపోతే దోషం వస్తుంది ఇంకా చెప్పాలంటే. కాబట్టి ఖచ్చితంగా పూజించండి సూర్యభగవానుడిని. ఇంట్లో ఒకవేళ అలా కుదరకపోతే కనీసం సూర్య నమస్కారం అయినా చేసుకోండి, దానికి కంప్లీట్ ఫలితం అనేటువంటిది వస్తుంది.